దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నాతిహరం వందే స్మతృగామి సనోవతు. స్మరించినంత మాత్రానే సంతుష్టి చెంది సమీపించేవాడు దత్తాత్రేయుడు. అనసూయాదేవి పాతివ్రత్యానికి అత్రి మహర్షి తపస్సుకు మెచ్చి తనను తాను దత్తం చేసుకున్న త్రిమూర్తి స్వరూపుడు దత్తాత్రేయుడు. నిత్యుడు, సత్యుడు, అనంతుడు, అమోఘ చైతన్య స్వరూపుడు, ధర్మదీపకుడు, కర్మకారకుడు అయిన ఆ స్వామి అవధూత సంప్రదాయానికి ఆద్యుడిగా నిలిచి జగద్గురువై సర్వ మానవాళికి మార్గదర్శకుడయ్యారు. మరి ఆ స్వామివారు ఉద్భవించిన మార్గశిర శుద్ధ పౌర్ణమి దత్త జయంతి. ఈ నేపథ్యాన్ని పురస్కరించుకుని ప్రేక్షకులు అనేకానేక సందేహాలను మన ఈ కార్యక్రమానికి ఉత్తరాల ద్వారా, ఈమెయిల్స్ ద్వారా రాసి పంపించారు. వాటన్నిటికీ శాస్త్రీయ సమాధానాలు అందించడానికి మన ముందున్నారు ఆర్ష విద్యా తపస్వి, ఆది శంకరాచార్య భక్త సమాజ వ్యవస్థాపకులు, ఆధ్యాత్మికవేత్త, మీ అందరికీ సుపరిచితులైన శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
మొదటి ఉత్తరం చూద్దామండి. వైజాగ్ నుంచి కళ్యాణి రాస్తున్నారు. dattatreya swamy అవతరణ గురించి వివరించండి అంటూ రాస్తున్నారు.
దత్త జయంతి అనంగానే గురువులకే గురువు, గురుదేవుడైనటువంటి ఆ మహానుభావుడి యొక్క ఉద్భవము జరిగినటువంటి రోజు. ఆయన ఎప్పుడూ ఉన్నవాడే, ఒక రూపములో అక్కడ ఉద్భవించి కనిపించాడు. దదానం అని ఎంత చక్కగా చూడం అక్కడ మాలాం కుండీం డమరుం శంఖం చక్రం సుదర్శనం ఏమి చూపిస్తున్నారు అంటే పర బ్రహ్మదేవుడికి ఉండేటటువంటి ఆ చక్కటి ఆయన చేతిలో ఉండేటటువంటివి మాల, కుండి, ఈ రెండు ఉంటాయి, కమండలం. తర్వాత ఢమరము, శంఖము, ఈ రెండు శూలము ఎవరి దగ్గర ఉంటాయి? పరమేశ్వరుడి దగ్గర. శంఖము, సుదర్శనము సాక్షాత్తు విష్ణుమూర్తి దగ్గర. ఈ ముగ్గురి కంటే అతీతుడు కాదు అని చెప్తూ మాలాం కుండీంచ ఢమరుం దధానం భక్తవరదం అని ఆ దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం అని చెప్తారు. ఆ దత్తాత్రేయుడు అంతటి మహానుభావుడు, ఇలా కోరినంత మాత్రానే వరాలను ఇస్తాడు. అలాంటి మహత్తరమైన అవతార అవతారము ఉద్భవించినటువంటి రోజు ఇవాల్టి రోజు. ఇవాళ చాలా విశేషము, ప్రత్యేకత ఏమిటి అంటే ఆయనని ఉద్భవింపచేయడం కోసం చాలా గొప్ప తపస్సుని ఆచరించారు. ఎవరు? అత్రి అనసూయలు. ఆ అత్రి ఎంత గొప్ప ఘోరమైనటువంటి తపస్సును ఆచరించాడయ్యా అంటే ఈ పరమాత్మని పొందడానికి చాలా నిష్ఠగా, చాలా తపస్సుగా ఆచరించాడు. ఆ తర్వాత వీళ్ళిద్దరి తపస్సు అలా కొనసాగుతూనే ఉంది. వీరికి ద వీరింటికి ఆ స్వామి వస్తాడు అనే నమ్మకం కలిగింది. కలిగిన తర్వాత ఒకానొక సందర్భంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురితోటి కూడా పాతివ్రత్య విషయం ఒకటి వచ్చినప్పుడు లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు, సాక్షాత్తు మహాకాళి పార్వతీ అమ్మవారు ముగ్గురు కూడా పాతివ్రత్య మహాత్మ్యాన్ని చెప్తున్నప్పుడు ఆవిడ గొప్ప పతివ్రత అని చెప్పడం జరిగింది నారద మునీంద్రుల వారు. చెప్పినప్పుడు ఈవిడ్ని పరీక్షించాలి అని ఆ ముగ్గురు భర్తల్ని ప్రేరేపించారు. ప్రేరేపించేటప్పటికి ముగ్గురు ఆ అనసూయ అమ్మవారి దగ్గరికి వెళ్ళడము, ఆ అనసూయ అమ్మవారిని ఈ ఇంట్లో అత్రి లేనప్పుడు మాకు ఆహారం కావాలి అని అడిగారు. ఇంటికి ఎవరైనా అతిథి వస్తే పతివ్రతామ తల్లి ఏం చేస్తుంది? ముందు అన్నం పెడుతుంది. ఆ అన్నం పెట్టడానికి చక్కగా అక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తే, కాదమ్మా వివస్త్రవై అన్నం పెడితేనే మేము తింటాము అనేటప్పటికీ ఒక్కసారిగా ముగ్గు ఆవిడ ఆశ్చర్యపోయింది. ఓహో, ఇదేదో పరీక్ష జరుగుతున్నట్టు ఉందని ముందే గ్రహించి ఆమె పాతివ్రత్యము యొక్క మాహాత్మ్యంతో, అంటే ఎలాంటి వాడికి పరమాత్మ ఉద్భవిస్తాడు, అంత పాతివ్రత్యం ఉంటే ఉద్భవిస్తాడు. పాతివ్రత్య మాహాత్మ్యముతో ముగ్గురిని ముగ్గురు చంటి పిల్లల కింద మార్చేసింది. కాబట్టి ఇక్కడ మనకి తెలియాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, పాతివ్రత్య ధర్మము భగవంతుణ్ణైనా సరే ఆధీనంలోకి తీసుకోగలదు, ఏమైనా సాధించగలదు. పాతివ్రత్య ధర్మానికి ఆ శక్తి ఉంది. కాబట్టి ఆ చక్కగా మూడు రూపాల్లో తీసుకుంటే పతులు ఎంతకాలానికి రాకపోయేటప్పటికీ ఈ ముగ్గురు ప్రార్థన చేయగా, సరే ఈ ముగ్గురు నాకు ఇట్లా సంతానంగా పుడతాను అని మాట ఇస్తే నేను మళ్ళీ వీళ్ళకి పూర్వరూపం ఇస్తాను అని చెప్పింది ఆ తల్లి. అనేటప్పటికీ అనుగ్రహించారు. అప్పుడు ఆ పూర్వరూపము అనేది రావటం జరిగింది. ఆ సందర్భంలో అత్రి అత్రి మహామునికి దత్తత వచ్చాడు కాబట్టి దత్తాత్రేయుడు అనేటటువంటి నామము. ఆ తర్వాత ఇంకొక తపస్సుని ఆచరించటం వల్ల ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు మూడు రూపాల్లో పుట్టారని కూడా ఉంది. ఒక ఆయన చంద్రుడు, ఒక ఆయన దూర్వాసో మహర్షి, ఇంకొక ఆయన dattatreya swamy వారు. ఈ రూపం కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైనా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క కలయిక. అందుకనే మనం గురువు గురించి చేసేటటువంటి స్తోత్రము ప్రతి ఒక్క పిల్లవాడికి తెలిసినటువంటి స్తోత్రం దత్త స్తోత్రమే. గురుర్ బ్రహ్మ గురు విష్ణు గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని మనం అంటాం కదా. ఇది కేవలం దత్తాత్రేయ స్వామికి చెందినటువంటిదే. అందుకనే మాలాం కుండీంచ ఢమరుం శంఖం చక్రం సుదర్శనం అనే పదం మూడు తీసుకొని ఆయుధాలను చూపించారు. దదానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. ఈ విధంగా స్వామివారి యొక్క అవతరణ జరగటమైంది. ఇంకా చిన్న చిన్న కథలు కూడా ఉన్నాయి. కాబట్టి అసలు ఆ దత్తాత్రేయ స్వామివారి అవతారంలోనే పాతివ్రత్య మాహాత్మ్యం, భగవంతుడు నిర్బంధింపబడి అలా ఆయన ఎంత చక్కగా ఈ తల్లికి ఆ దత్తత వచ్చాడు అనే విషయాన్ని చెప్తుంది. కాబట్టి అసూయారహితుడైనటువంటి త్రిగుణాలకి అతీతుడు, అత్రి అంటే త్రిగుణాతీతుడు అని, త్రిగుణాలకి అతీతుడై అనసూయారహితులైనటువంటి ఈ కలయిక వల్లే దత్తాత్రేయుడు రావటం జరుగుతుంది. అలాంటి వాడికి ఎవరికైనా దత్తత వెళ్తాడు పరమేశ్వరుడు అని చెప్పడానికి మన లోపల ఉండేటటువంటి త్రిగుణాలని జయించి అత్రి మూడింటిని దాటాలి, అసూయారహితులమై ఉంటే ఆయనంతటా ఆయనే దత్తతగా వస్తాడు. కాబట్టి అనసూయాత్రులకి దత్తాత్రేయుడిగా ఆయన ఉద్భవించటం జరిగింది.
మరి ఉత్తరం చూద్దామండి. కర్ణాటక నుంచి వైదేహి రాస్తున్నారు.
దత్తాత్రేయుణ్ణి గురువు అని ఎందుకంటారు? ఆయనకి ఉన్న ప్రత్యేకమైన నామం ఏదైనా ఉందా? తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఈ dattatreya swamy వారిని ప్రత్యేకమైన నామం, ఆయన్ని గురుదేవా అని పిలుస్తారు. ఈ గురుదేవా అనేటటువంటి పదము ఆయనకి తప్ప ఇంకా ఎవ్వరికీ లేదు. యోగము మొత్తము అందించినటువంటి ప్రప్రథమ గురువు యోగశాస్త్రానికి dattatreya swamy వారే. ఆయన నుంచే ఈ యోగమంతా కూడా రావటం జరిగింది. కాబట్టి అంతటి మహత్తరమైనటువంటి ఆ dattatreya swamy వారిని అందరము గురువు అనాలి, యోగం ఆయనే ఇచ్చారు కాబట్టి. ఈ గురుదేవా అనేటటువంటి పదము అసలు మీరు తలుచుకోకుండా ఆయన్ని ఆయన్ని ఇలా గురుదేవా అంటే సాధారణంగా ఆయన అనుగ్రహం కలగడం చాలా కష్టం. కానీ గురుదేవా అని ఎవరు ప్రయోగం చేస్తారో వాళ్ళకి వెంటనే సాక్షాత్కరిస్తాడు. ఆయన్ని గురువు అంటానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, బ్రహ్మదేవుడు చక్కగా ఆయన ఒక ఐదు రకాలైనటువంటి సృష్టి ఆరంభం చేసేటప్పుడు మాయ ఉంటేనే కదా ఈ సృష్టిలో మొత్తం అంతా నడిచేది. కాబట్టి తమస్సు అనేటటువంటి దానితో మొదలుపెట్టి మోహము, మహామోహము, తామిశ్రము, అంధతామిశ్రము అని ఐదు రకాలైనటువంటి ఒక మాయని సృష్టించాడు. ఆ మాయ ఎంత బలం అంటే పుట్టడం పుట్టడంతో బ్రహ్మగారినే ఆవరించేసింది. మొత్తము బ్రహ్మగారిని ఈ మాయ మొత్తము ఆవరించింది. ఆవరించేటప్పటికీ ఆయనకి వేదమంతా మర్చిపోయాడు. అసలు భగవంతుడు వేదాన్ని మర్చిపోయాడు బ్రహ్మదేవుడు. మర్చిపోయి ఏం చేయాలో అర్థం కాక ఏమిటి నాకు వేదం గుర్తు రావట్లేదు గుర్తు రావట్లేదు అని అటు ఇటు ఇటు అటు తిరుగుతూ రేణుకాదేవి దగ్గరికి వెళ్తాడు. రేణుకాదేవి దగ్గరికి వెళ్ళి రేణుకాదేవి యొక్క ప్రార్థన చేస్తే ఆవిడ దత్తాత్రేయుణ్ణి ఆహ్వానం చేస్తే ఇదిగో ఈవిడే అష్టమూర్తి స్వరూపమని ఆ తల్లిని చూపించి ఒక్కసారిగా ఆయన ధ్యానము చేయటము, ఆ రూపము చూడడంతో ఆయన నుంచి అనఘాదేవి నుంచి అమ్మవారిలోకి ఈ పూర్తిగా వేదము వెళ్ళడం, ఆ రేణుకాదేవి దర్శనంతో మళ్ళీ ఒక్కసారిగా బ్రహ్మదేవుడికి వేదాలన్నీ గుర్తొచ్చినాయి. కాబట్టి బ్రహ్మదేవుడు ఎవరి నోటిలో నిత్యము వేదమాడుతుందో ఆయన వేదాన్ని మర్చిపోతే మళ్ళీ పునః వేదాన్ని ఇచ్చారు కాబట్టి ఈయనని గురుదేవా అనేటటువంటి సంబోధన చేయటం జరుగుతుంది. ఆయనే గురువు, అందుకనే ఆయన గురువు. యోగశాస్త్రం ఇచ్చింది ఆయనే. మనకి బ్రహ్మగారికి సృష్టి చేసినప్పుడు మాయ వచ్చి వేదం మర్చిపోతే వేదాన్ని ఇచ్చింది ఆయనే. కాబట్టి ఆయన్ని గురువు అనడము, గురుదేవా అనడము అనే సంప్రదాయం.
మరి ఉత్తరం చూద్దామండి. వరంగల్ నుంచి భాగ్యలక్ష్మి రాస్తున్నారు. దత్తాత్రేయుడికి కూడా అవతారాలు ఉన్నాయా? తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
dattatreya swamy వారు ఆయన ఎప్పుడూ నిత్య నిరంతరము నిర్మలంగా తిరుగుతూనే ఉంటారు.
ఆయన ఉండగానే ఆయన జ్ఞానావతారం. దత్తాత్రేయ స్వామి వారి అవతారం మిగతా అవతారాల్లాగా ఏ నృసింహావతారం లాగానో దశావతారాల్లాగానో కాకుండా ఇరవై ఒక్క అవతారాల్లో విష్ణుమూర్తి ధరించినటువంటి జ్ఞానావతారమైన ఆరో అవతారము దత్తాత్రేయ స్వామి వారు. ఈ దత్తాత్రేయ స్వామి వారు ఆయన అవతరించటమే కాకుండా ఈ గురు పరంపర అంటే ఎవరెవరిని గురువుగా చూసినా మనము ఆ గురుస్వరూపమంతా దత్తాత్రేయుడే, దీంట్లో అనుమానం అక్కర్లేదు. అయినప్పటికీ ప్రస్ఫుటంగా కనిపించేట్టుగా మనకి శ్రీపాద శ్రీవల్లభుడిగా, నృసింహ సరస్వతిగా, అనేక మంది యోగులుగా రకరకాలైనటువంటి రూపాల్లో, అది కాకుండా అరవై నాలుగు అవతారాలు ఉన్నాయి దత్తాత్రేయ స్వామి వారికి. అరవై నాలుగు రూపాలు, అరవై నాలుగు రకాలైనటువంటి విగ్రహ శైలులు, అర అరవై నాలుగు తత్వాలతోటి కూడినటువంటి అవతారాలు. కాబట్టి దత్తాత్రేయ స్వామి వారికి చాలా అవతారాలు ఉన్నాయి. ఆయన విష్ణువాంశ సంభూతుడు, అలా కాకుండా బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వము కలిగినటువంటి వారు. కాబట్టి ఆయన అవతారాలు అనన్య సామాన్యమైనటువంటివి. అనేకానేక అవతారాల్లో ఒక్కొక్క అవతారాన్ని ఒక్కొక్క ధర్మం కోసం ఆయన వినియోగించారు. అందుకనే మన అదృష్టం ఏమిటంటే ఎప్పుడో కృతయుగంలో ఉద్భవించినటువంటి దత్తాత్రేయుడు ఈ మధ్య కాలంలోనే శ్రీపాద శ్రీవల్లభుడిగా, ఆ తర్వాత నృసింహ సరస్వతిగా, ఇంకా అనేకమైనటువంటి యోగులుగా మనకి ఎంతోమంది యోగుల పేర్లు చెప్పుకోవచ్చు. అంతమంది యోగులుగా ఆయన అంశతోటి ఆయన ఉద్భవించటం జరిగింది. అయినప్పటికీ ఇవాళకి దత్తాత్రేయ స్వామి వారు ఆ మూల రూపముతోటే సహ్యాద్రి పర్వతాల్లో సంచరిస్తూ ఉన్నారు. ఆ సహ్యాద్రి పర్వతమంతా అంత సుభిక్షంగా ఉండడానికి నాకు భక్తితోటి చక్కగా ఈ సహ్యాద్రి పర్వతాలన్నింటినీ కూడా చూపించినటువంటిది భక్తి టీవీ కృష్ణా పుష్కరాల సమయంలో. అక్కడ పుష్కరం దగ్గర నుంచి మొదలు పెడితే ఆ స్వామివారి యొక్క నరసోబావాడి ఈ తత్వాన్నంతా కూడా నిజంగా, అందుకని నేను ఎప్పుడు భక్తి టీవీ కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మొదటిసారి నేను ఈ ఛానల్ ద్వారా అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆ దత్తక్షేత్రము, ఆ సహ్యాద్రి పర్వతాలు, ఆ వైభవము, ఆ కృష్ణమ్మ ఉద్భవించినటువంటిది, ఆ గోదావరి తల్లి ఉద్భవించినటువంటిది అంతా కూడా ఈ దత్తాత్రేయ స్వామి వారికి సంబంధం ఉన్నటువంటి ఈ పూర్తి ఈ పర్వతములోనే ఇప్పటికీ సహ్యాద్రి పర్వతాల్లో స్వామివారు ఉన్నారు. ఆయన ఉంటూనే అవతారాలని మనకి స్పష్టంగా చూపిస్తూ ఉన్నారు. అది ఆయన ప్రత్యేకతమ్మ.
మరో ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి కృష్ణవేణి రాస్తున్నారు. దత్త భగవానుడి అనుగ్రహం కలగడం కష్టతరమా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
స్వామి ఎంత కరుణాకటాక్షాలని చూపిస్తారో అంత పరీక్షలకు గురి చేస్తారు. అసలు సామాన్యమైనటువంటి పరీక్షలు కాదు. ఆయన పరీక్ష ఇంత అంత అని చెప్పడానికి వీలు లేదు. ఇవాళ మనం చెప్పుకుండేటటువంటి, ఇందాక గురువెవరు అని కూడా అడిగారు కదా, ఆయన చెప్పుకుండేటటువంటి రూపాలన్నిట్లో కూడా పరశురాముడు ఒక అవతారం, అంతటి అవతారము స్వామివారి యొక్క శిష్యుడు. ఆయన దగ్గర నుంచి త్రిపుర రహస్య జ్ఞానఖండ సారము అని చెప్పుకొని చక్కగా హేమలేఖ, హేమచూడు, అద్వైత వేదాంత తత్వాన్ని మొత్తాన్ని అక్కడి నుంచి ఆయన నేర్చుకోవటం జరిగింది. కార్తవీర్యార్జునుడు ఎవరిని తలుచుకుంటే మనకి నష్టమైనటువంటి ద్రవ్యాలు వస్తాయో, ఎవరి చరిత్ర dattatreya swamy వారి దాంట్లో చాలా ప్రధానమయ్యి ఉంటుందో అది మొత్తము కూడా కార్తవీర్యార్జునుడు ఆయనకి సహస్రమైనటువంటి బాహువుల్ని తీసుకొని వచ్చి అంత శక్తివంతుడు కావడానికి, నిర్జింపబడడానికి రెండిటికీ కూడా dattatreya swamy వారే కారణం. ఇంకా అసలు ఆ dattatreya swamy వారి యొక్క ఆ విభూతులలో ఎంతమంది ఎన్ని కథలు, దీపకుడి యొక్క చరిత్ర తీసుకున్నాం అనుకోమ్మ, దీపకుడి యొక్క చరిత్ర కూడా పూర్తిగా మనకి అందులో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ దీపకుడి చరిత్రనే అనుకుంటే నహుషుడి చరిత్ర తీసుకున్నా, లేదు అనేక మంది రాక్షసుల్ని ఆయన వధించినటువంటి విధానం చూసి దేవతల్ని బ్రోచినటువంటిది చూసిన, ఇంతమంది భక్తుల్ని కూడా ఎంతో పరీక్షకి గురి చేసి కానీ ఒక పరీక్ష కాదు, వీళ్ళందరూ రకరకాల పరీక్షలు ఆయన తంతాడు ఒక్కొక్క రూపంలో. అసలు అంతెందుకు, ఆయన ఉద్భవించినప్పుడు పెద్ద ఆయన రూపము చూసి సమ్మోహితులైపోయి ఋషికుమారులందరూ వచ్చి ఆయన చుట్టూ చేరారు. ఇది చూసినటువంటి ఆయన అసలు వీళ్ళు ఎంత మోహితమయ్యారు, నాలో తత్వాన్ని ఏం దర్శించారు, పరీక్ష చేద్దామని ఆయన ఏం చేశారు, మెల్లిగా ఒకసారి వెళ్ళిపోయి అలా ఆ నీళ్లల్లో మడుగులోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఆ రూపాన్ని మళ్ళీ చూడాలి మళ్ళీ చూడాలనే తపతో తపనతోటి ఈ మొత్తం ఋషికుమారులందరూ కూర్చొని ఎదురు చూడటం మొదలుపెట్టారు. అక్కడ ఎదురు చూస్తూ ఎదురు చేస్తూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతసేపటికి స్వామి బయటికి రాడే, అలా లోపలే కూర్చున్నాడు. వంద సంవత్సరాలు గడిచింది. వంద సంవత్సరాలు వీళ్ళని పరీక్షించాడు. ఈ వంద సంవత్సరాలు నిరీక్షించలేక కొంతమంది వెళ్ళిపోయారు. కానీ చాలా మటుకు అక్కడే ఓపిగ్గా కూర్చొని కృతయుగం నాటి మాట మనం చెప్పుకుంటోంది కాబట్టి అప్పుడు వంద సంవత్సరాలు అంటే పెద్ద లెక్క కాదు, వేల సంవత్సరాల జీవితంలో ఒక వంద సంవత్సరాలు వాళ్ళు అలా కూర్చొని ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి కొంతమంది వెళ్ళిపోయి కొంతమంది ఉన్నారు. ఈ ఉన్న కొంతమందిని కూడా ఆయన మళ్ళీ వెంటనే వంద సంవత్సరాలు ఆగాడు కదా అని వెంటనే బ్రోయలేదు. ఆయన ఏం చేశాడు, చక్కగా పైకి లేచొచ్చి వీళ్ళని పరీక్ష చేయాలని ఒక చేతిలో అమ్మాయిని పెట్టుకొని కూర్చున్నాడు, ఇంకో చేతిలో మద్యపాత్ర పెట్టుకున్నాడు. చిచి, ఈయనకంటే కూడా మనకి ఆవు మాంసం తినేటటువంటి వాళ్ళ నయ్యం, ఇంత దుర్వ్యసనాలతో ఉన్నవాడి కోసమా వందేళ్ళు మనం కూర్చుందని కొంతమంది వెళ్ళిపోయారు. ఆ మిగిలిన కొంతమంది దాన్ని కూడా లీలగా చూస్తూ ఆ రూపాన్ని అలా చూస్తూ సంభ్రమాశ్చర్యాలతోటి అలా ఉండిపోయారు. వెంటనే వాళ్ళందరినీ కూడా ఆయన అనుగ్రహించాడు. ఆయన అంత తొందరగా దొరకరు, ఎంతో మన మనలోనే తిరుగుతూ ఉంటారు, మన చుట్టే తిరుగుతూ ఉంటారు, మన ఇంటికి భిక్షకు వస్తూ ఉంటారు. గురుస్వరూపం అంటే అది. మన ఖచ్చితంగా ఆయన్ని కొలిచే ప్రతివాడి దగ్గరికి ఆయన ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటారు. ఆ వచ్చినటువంటి వాడిని గుర్తించలేనటువంటి స్థితిలో మోహముతోటి ఉండేట్టుగా ఉంటారు. ఎప్పుడు ఉన్మత్తం, ఒకసారి బాలుడిలాగా ఉంటారు, ఓసారి ఉన్మత్తుడిలాగా ఉంటారు, ఓసారి పిశాచ అవస్థలో ఉంటారు. ఇలా రకరకాలైనటువంటి అవతారాలు ఆయన తీసుకుంటూ ఎప్పుడు కూడా పరీక్ష చేస్తూనే ఉంటారు. ఆ పరీక్షలో బ్రోస్తూ ఉంటారు. దీపకుడిది కూడా ఎంత గొప్ప కథమ్మ, ఎంత పరీక్ష చేస్తారు ఆయన. కాబట్టి ఆ పరీక్షలన్నిటినీ తట్టుకున్న వాడికి మాత్రమే ఫలితం లభిస్తుంది. ఎందుకు అంటే ఒక యూనివర్సిటీ నుంచి మీరు డిగ్రీ తెచ్చుకోవాలి అంటే మీ గురువులు నిత్యము అనేకమైన పాఠాలు మీకు చెప్పాలి. చెప్పిన తర్వాత దాని మీద పరిశ్రమ చేయాలి, విశేషమైన కృషి చేస్తే తప్ప ఒక డిగ్రీ రాదు. అలాంటిది గురువు దగ్గర నుంచి ఒక సర్టిఫికెట్ తీసుకోవాలన్నా, ఒక ఆశీస్సులు తీసుకోవాలన్నా, ఏదైనా చెయ్యాలన్నా అసలు ఈ శిష్యుడు పరీక్షలకి నిలుస్తాడా నిలవడా అని పరీక్షించి బ్రోచేటటువంటి తండ్రి. కానీ ఆయన ఒక్కసారి అనుగ్రహించిన తర్వాత ఇంకా ప్రపంచంలో ఇంకా ఎవరిని యాచించాల్సిన పని లేదు, ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళి కొత్త విషయాన్ని నేను తెలుసుకోవాల్సిన పని లేదు. ఇస్తే అత్యుత్తమమైన జీవన్ముక్త స్థితినే ఇచ్చేటటువంటి తండ్రి దత్తాత్రేయ స్వామి వారు. ఇది ఆయన ప్రత్యేకత.
మరి ఉత్తరం చూద్దామండి. నిర్మల్ నుంచి స్నేహలత రాస్తున్నారు. దత్తాత్రేయుణ్ణి స్త్రీలు కూడా ఉపాసించవచ్చా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
అసలు దత్తాత్రేయ స్వామి ఉపాసనకి స్త్రీలు పురుషులు అనేటటువంటి భేదమే లేదు. ఏ ప్రాణి అయినా ఆ మాటకొస్తే జీవుడయ్యి ఉంటే చాలు, ఆయనకి కులముతోటి కానీ మతముతోటి కానీ లేదు, ఇంకా దేంతోటి సంబంధమే లేదు. ఆయన అవధూత స్వరూపము. అవధూతలకి ఎప్పుడూ దేంతోటి సంబంధం ఉండదు. కాబట్టి దత్తాత్రేయుడికి స్త్రీ పుం భేదము ఎప్పుడూ లేదు. ఆయన్ని ఎవరైనా ఆర్తితోటి కొలవాలి, భక్తితోటి కొలవాలి, ఆయన పరీక్షలకి ఎప్పుడూ సంసిద్ధులై కొలవాలి. ఆ సిద్ధమై పరిపూర్ణంగా మనస్సుని, వాక్కుని, శరీరాన్ని, మూర్తికి మూడింటిని తన్ మన ధన్ ఈ మూడింటిని కూడా ఎవరు స్వామికి చక్కగా సమర్పిస్తారో, ఆ మనోవాక్కాయ కర్మలు అన్నీ ఒకటై గురువునే సేవిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం కలిగి తీరుతుంది. దీంట్లో ఆడా మొగ లేదు. ఈ జీవుడు ఇప్పుడు ఆడా మొగ, వచ్చే జన్మలో ఆడా మొగ జంతువా ఎవరు చెప్పగలరు? కాబట్టి ఈ జీవిని తరింపజేసేటటువంటి వారు దత్తాత్రేయులు. కానీ ఎప్పుడూ రూపాలనో స్త్రీ రూపమో పుం రూపమో దీన్ని తరింపజేసేటటువంటి వాడు కాదు. ఏ ప్రాణి అయినా ఏ జీవి అయినా. అందుకనే అది చూపించడానికి ఆడామొగ ఏమిటి, నాలుగు వేదాలు నాలుగు కుక్కలలాగా నా పక్కన ఉన్నాయి, ఇదిగో చూశారు కదా గోమాత ఎప్పుడూ నిత్య నిరంతరము నాతోటి ఉంటుంది. కాబట్టి ఆయనకి జంతువులతోటి కానీ స్త్రీలతోటి కానీ పురుషులతోటి కానీ ప్రదేశాలతోటి కానీ సంబంధము లేకుండా ఉండేటటువంటి అవధూత స్వరూపమమ్మ. ఆయన్ని శుభ్రంగా ఆరాధించండి. స్త్రీలని ఇంకా వెంటనే అనుగ్రహించేటటువంటి, ఎక్కువ పరీక్షలు లేకుండా అనుగ్రహించేటటువంటి భగవంతుడు దత్తాత్రేయ స్వామి వారు. చక్కగా గురుచరిత్ర పారాయణం చేసుకోండి, ఆయన్ని అన్ని విధాలుగా కూడా అర్చించండి.
మరి ఉత్తరం చూద్దామండి. కుమార్ వైజాగ్ నుంచి రాస్తున్నారు.
దత్తాత్రేయుడి భార్య పేరు అనఘాదేవ. ఆమె పేరిట వ్రతం ఎందుకు ఆచరిస్తారు, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
చాలా మంచి ప్రశ్న. ఎక్కువ అనఘాదేవి గురించి మనకి బయట ఎక్కడా దొరకదు, కొంత ఏదో చిన్న చిన్న కథల్లో దొరుకుతూ ఉంటుంది. కానీ అనఘాదేవిని ఆయన ఒక శక్తి, అఘము అంటే పాపము, అనఘ అంటే పాపరాహిత్యము. ఎప్పుడూ పాపరాహిత్యుల్ని ఆయనలో ఐక్యం చేసుకొని ఆయన యొక్క స్వరూపం ఇచ్చేస్తారు కాబట్టి భార్యగా ఒకటి చెప్పుకోవచ్చు. కానీ మనకి ఈ అనఘాదేవినే మధుమతీదేవిగా మంత్రశాస్త్రంలో చాలా విశేషంగా అనఘ యొక్క ప్రశస్తి చాలా ఉంటుంది. ఆ మధుమతీదేవి గురించి చాలా గొప్పగా చెప్పబడ్డది. ఆ మధుమతీదేవికి మూల బీజాలతోటి రకరకాలుగా ఈ అనఘే ఆ మధుమతి అని, ఆ మధుమతే ఈ అనఘ అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. అనఘా స్వరూపము మధుమతి దగ్గర కాబట్టి అనఘ అష్టమి వ్రతము అంటారు. ఈ అష్టమి నాడు ఆ అనఘాదేవిని కొలవటము అనేది మొదటి నుంచి కూడా మనకి సంప్రదాయంగా ఉంది. ఎవరైతే ఆ ఆ పాపరాహితమైనటువంటి దాన్ని కొలుస్తారో అక్కడే dattatreya swamy వారి అనుగ్రహం, పాపరాహిత్యము అనేటటువంటి స్థితితోటి ఉండేటటువంటి జీవుడికి ఐక్యస్థానాన్ని ఇస్తాడనేటటువంటి యోగ సందేశము కూడా అందులో మనకి ప్రత్యేకంగా. విశేషం ఏమిటంటే మీరు మధుమతీ సమేత dattatreya swamy వారు ఈ ప్రపంచంలో ఒక్క మన తెలుగునాట మాత్రమే ఉన్నారు. ఈ సాగర్ దాటింగానే మనకి ఎత్తిపోతల, యతి తపోతల అంటారు. అక్కడ త్రివేణి సంగమం, మూడు చోట్ల నుంచి ప్రదేశంలో నీళ్లు పడి చాలా లోతులకు వెళ్తుంది. దత్తక్షేత్రాలన్నీ కూడా బాగా అడవుల్లో, ఇందాక మీరు పరీక్షలు ఉంటాయా అని అడిగారు కదా, బాగా అడవుల లోపల ఎక్కడ కీకరారణ్యాల్లో పులు తిరిగే చోట అట్లా ఉంటుంది. అక్కడ ఈ దత్తక్షేత్రం ఒకటి ఉందమ్మా. ఏకముఖి dattatreya swamy వారు, అనఘా సమేత dattatreya swamy వారు స్వయంభూ, ఆయనంతటా ఆయన ఉద్భవించిన ఆయన ఈ కొండ గుహల లోపల కూర్చొని ఉంటారు. అసలు ఆ మధుమతి అమ్మవారి యొక్క అందము, ఆ రూపము అలా చూస్తే మనం చూస్తూనే ఉంటాము. కానీ ఎంతోమంది ఎత్తిపోతలు వెళ్తారు. dattatreya swamy పరీక్ష ఏమిటంటే వెయ్యి మంది వెళ్తే అందులో ఐదుగురు మాత్రమే ఈ dattatreya swamy దగ్గరికి వెళ్తారు. అంత విశేషంగా చాలా కృషి చేసి నడుచుకుంటూ లోపలికి వెళ్ళి కొండలు ఎక్కితే దొరుకుతాడు ఆ స్వామి. dattatreya swamy వారిని ఆ మధుమతి సమేతంగా అనఘా సమేతంగా కొలిచి ప్రార్థన చేసి ఆ అనఘాష్టమి వ్రతాన్ని గనక ఆచరించినట్లయితే ఖచ్చితముగా వాడికి ఏ కోరిక ఉన్నా, ఏ ఈప్సితమున్నా, ఎలాంటిది కావాలన్నా ప్రభువు తక్షణమే అనుగ్రహిస్తాడు. అనఘాష్టమి వ్రతానికి అంత వైశిష్ట్యం ఉందమ్మా.
మరి ఉత్తరం చూద్దామండి.
అమ్మ
ఈమెయిల్ ద్వారా కార్తికేయ రాస్తున్నారు. గురుచరిత్ర అంటే దత్తాత్రేయుని జీవిత చరిత్ర తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
అమ్మ గురు చరిత్ర అనేటటువంటిది ఖచ్చితముగా dattatreya swamy వారి యొక్క జీవిత చరిత్ర దీంట్లో అనుమానం ఏం లేదు. ఈ జీవిత చరిత్రలోనే అసలు గురుతత్వం అంటే ఏమిటి, సమస్తమైన గురువుల యొక్క చరిత్ర. ఒక్క దత్తాత్రేయుడు, దత్తాత్రేయుడు అంటేనే ఎవరు గురువు అయితే ఆ చరిత్ర అయింది. ఆయన ప్రత్యేకత ఏమిటి అంటే అసలు గురువు అంటే ఎవరు అనేది dattatreya swamy చరిత్ర మనకు చదివితే తెలుస్తుంది. ఎంతమంది అయ్యా నీకు గురువులు అంటే నాకు మొత్తం ఇరవై నాలుగు మంది గురువులు అని చెప్పారు ఆయన. ఎవరెవరు అంటే సముద్రాన్ని తీసుకోవయ్యా, గాలిని తీసుకో, ఆకాశాన్ని తీసుకో, చెట్టుని తీసుకో, కొండ చిలువని తీసుకో, పావురాలను తీసుకో, ఇలా అన్ని రూపాలని, సముద్రాన్ని తీసుకో, సూర్యుడిని తీసుకో, చంద్రుణ్ణి తీసుకో అంటూ ఆయన గురువులుగా చెప్పుకుంటూ వెళ్ళారు. కాబట్టి గురు చరిత్ర అంటే ఆయన ప్రకృతిని మొత్తాన్ని గురుస్వరూపంగా ఎలా చూడాలి. కాబట్టి మొత్తము నేనేనయ్యా వ్యాపించి ఉంది, నేర్చుకోగలిగేటటువంటి శక్తి గనక నీకున్నట్లయితే ఈ ప్రపంచంలో గురువు అంతటా ఉన్నాడు, గురువు లేనటువంటి ప్రదేశము లేదు. ఇది గురు చరిత్ర మనకి చెప్పేది. ఇందులో అధ్యాయాలు అధ్యాయాలుగా ఆ గురువు యొక్క వైభవం ఏమిటి, వేదాలు ఏమిటి, వేదాల యొక్క విభజన ఏమిటి, ఏ రోజు ఎలా చదవాలి, ఒక పారాయణ గ్రంథంగా ఎలా చదవాలి అంటూ ఈ చరిత్రని మొత్తం గనక మనం సక్రమంగా చదివితే ఒక జీవి పుట్టినందుకు గురువు గురించి తెలుసుకోకుండా గనక మరణిస్తే ఆ అమావాస్య రోజు చంద్రుడు లేని ఆకాశం ఎలాంటిదో గురుచరిత్ర చదవనటువంటి వాడి జీవితం కూడా అలాంటిది, అంధకారంతో పూర్తిగా నిండి ఉంటుంది. ఒక్కసారి గనక గురుచరిత్ర ఆర్తితో, ప్రేమతో, భక్తితో మనం తీసి చదివితే అందులో దత్త చరిత్ర ఒకటే కాదు, అసలు మానవ జీ జీవితానికి అవసరమైనటువంటిది, వాడి మనస్సుకి ప్రతి జీవికి గురువుని పెట్టుకోవడానికి అవసరమైన చరిత్ర గురుచరిత్ర. ప్రతి జీవి వాడు ఉద్ధరింపబడడానికి ఒక చరిత్ర అవసరం కదా, ఆ చరిత్రను చెప్పేటటువంటిది గురు చరిత్ర.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి dattatreya swamy వారి అవతార వైశిష్ట్యాన్ని సవివరంగా సశాస్త్రీయంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.